మోడీ గారు ఏపీకి వచ్చినందుకు 1200 కోట్లు ఖర్చు పెట్టారా? నిజమండి, ఇది సోషల్ మీడియాలో వస్తున్న వార్త, సాక్షి మీడియాలో వస్తున్న వార్త ఇది. మోడీ గారు ఏపీకి రావటం వల్ల ఆ మీటింగ్ ఖర్చు 1200 కోట్లు ఖర్చు అయ్యిందట. చంద్రబాబు నాయుడు ప్రజాధనాన్ని ఇష్టానుసారం మంచినీళ్ళలాగా ఖర్చు పెట్టేదానికి ఎప్పుడూ ముందుంటాడు. కానీ ప్రభుత్వం మెడికల్ కళాశాలలో కట్టించండి అయ్యా, ప్రభుత్వ మెడికల్ కళాశాలల వల్ల విద్యార్థులకు ఉచిత విద్య అందుతుంది, ప్రజలకు ఉచిత వైద్యం అందుతుంది అంటే మాత్రం మా దగ్గర డబ్బులు లేవు అంటాడు. మేము ప్రభుత్వ మెడికల్ కళాశాలలు నడపలేం అని పులివెందుల మెడికల్ కాలేజీ వెనక్కి పంపినట్లు మెడికల్ కాలేజీల గురించి ఒక్క మాట కూడా మాట్లాడు. ప్రజలకు ఉపయోగపడే పనులు చేయడు. కానీ చంద్రబాబు ఇష్టానుసారం ప్రజాధనాన్ని మంచినీళ్ళలాగా ఖర్చు పెట్టడానికి ఈయన ఎప్పుడూ ముందుంటాడు అనేది మోడీ గారు ఏపీకి రావటం వల్ల 1200 కోట్లు ఖర్చు పెట్టిందే ఒక పెద్ద ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఒక యోగా డే కార్యక్రమానికి 300 కోట్లు పైనే ఖర్చు పెట్టగల చంద్రబాబు ప్రభుత్వ మెడికల్ కళాశాలల కోసం డబ్బు లేదంటాడు. లగ్జరీ ఫ్లైట్లలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ బాబు తిరగడానికి కోట్లకు కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్న చంద్రబాబు మెడికల్ కళాశాలల నిర్మాణం చేపట్టడానికి మా చేత డబ్బులు లేవు అంటాడు. తన సొంత ఇంటి నిర్మాణానికి డెకరేషన్ ఖర్చులకు కోట్లకు కోట్లు ఖర్చు పెట్టగల చంద్రబాబు గారు మెడికల్ కళాశాలలు కట్టడానికి మాత్రం మా చేత డబ్బులు లేవు అంటాడు. అడ్వర్టైజ్మెంట్ ఖర్చులకు ఈనాడుకు కోట్లకు కోట్లు ఈయన ఖర్చు పెట్టేదానికి డబ్బులున్నాయి అంటాడు. కానీ ప్రభుత్వ మెడికల్ కళాశాలలు కట్టడానికి మా చేత డబ్బులు లేవు. వాలంటీర్లని ప్రజల వద్దకు పంపించడానికి, ప్రజలకు సేవ చేయించడానికి మా దగ్గర డబ్బులు లేవు. సచివాలయాలు నడపడానికి మా దగ్గర డబ్బులు లేవు. ఉద్యోగులకు ఇంక్రిమెంటు, డిఏ ఇవ్వడానికి మా దగ్గర డబ్బులు లేవు. పోనీ రాష్ట్రంలో రోడ్లన్నీ గతుకులు పడిపోయి ఉన్నాయి, రోడ్లు వేయడానికి ఏమైనా డబ్బులు ఖర్చు పెడతాడంటే మా దగ్గర డబ్బులు లేవు. మరి సొంత ఫ్లైట్లో తిరిగేదానికి ఉంటాయి, యోగా డే కార్యక్రమాలు చేసేదానికి ఉంటాయి, మోడీ గారు ఏపీకి వస్తే 1200 కోట్లు ఖర్చు పెట్టేదానికి డబ్బులు ఉంటాయి, మెడికల్ కళాశాలలు కట్టడానికి డబ్బులు ఉండవు, ప్రజల కోసం రోడ్లు వేసేదానికి డబ్బు ఉండదు, ప్రజల కోసం విద్యా వైద్యానికి డబ్బులు ఉండవు. ప్రజలకు మంచి చేయాలంటే డబ్బు ఉండదు. కానీ చంద్రబాబు నాయుడు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికి, లగ్జరీ ఫ్లైట్లలో తిరగడానికి, ఇక అడ్వర్టైజ్మెంట్ ఖర్చులకు, ప్రభుత్వం అడ్వర్టైజ్మెంట్ ఖర్చులకు కోట్లకు కోట్లు ఖర్చు పెట్టడానికి మాత్రం ఈయన ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఇటువంటి ప్రజానాయకుల వల్ల, ఇటువంటి పార్టీలు అధికారంలోకి రావటం వల్ల ప్రజలకు నష్టమే కానీ ప్రజలకు ఉపయోగం ఏముంది అని నేను ఈ Video ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఆలోచించండి మరి.